సో పిజీఆర్ గారి వారసులు ఒకవైపు విష్ణువర్ధన్ రెడ్డి విజయారెడ్డి గారు సో విష్ణువర్ధన్ రెడ్డి గారికి పివిఆర్ వస్తుంది మీకు కూడా పివిఆర్ అనే వస్తుంది సో మీకు విష్ణువర్ధన్ రెడ్డి గారికి ఎన్ఈఎస్ గ్యాప్ మీకంటే టూ ఇయర్స్ టియర్స్ ఇయర్స్ సో ఆయన పిజిఆర్ రెడ్డి చనిపోయినాక ఈ డీలిమిటేషన్ అయినాక ఒకటి తమ్ముడికి ఒకటి మీకన్నట్టు అయిపోయిందంటారా నేర్చుకోవాలి నేను అప్పటికే విష్ణు ఎన్ఎస్యు నేషనల్ లెవెల్లో ట్రెజరర్ ఉండే రాహుల్ గాంధీ గారి టీమ్ లో రాహుల్ గాంధీ గారు ఎన్ఎస్యుఐ ప్రెసిడెంట్ ఉండే ఈయన ట్రెజరర్ ఉండే సో ఆల్రెడీ ఆయన ఎస్టాబ్లిష్డ్ గానే ఉండే పాలిటిక్స్ లో నేను కొత్తగా జాయిన్ అయినా కానీ విష్ణు వాజ్ ఆల్రెడీ ఎస్టాబ్లిష్ పొలిటికల్ ఎస్టాబ్లిష్మెంట్ ఉండే ఆయనకి ఆ ఒక విద్యార్థి నాయకుడు స్థాయి నుంచి పనిచేసుకుంటూ వచ్చాడు డెఫినెట్ గా మాకు కూడా అందరికీ కూడా రాజకీయాలు చూసిన అందరం కూడా అవకాశాలు వచ్చినప్పుడు ముందుకు వెళ్తూ ఉంటారు అట్లా ఆయన కూడా ఆ రోజు నానైద ఎమ్మెల్యేకి ఒక ఛాన్స్ వచ్చింది అది ఆయన కంటెస్ట్ చేశారు ఓకే అంటే ఆయనకు డీలిమిటేషన్ అయిన తర్వాత ఒక రెండు భాగాలుగా అయినాయి కదా ఆయనకు మీకు లాగా జరిగింది కాకపోతే మీరు పోటీ చేయాలి ఆ తర్వాత కానీ విష్ణువర్ధన్ రెడ్డి గారు పీజీఆర్ గారి పీజీఆర్ గారిలా పనిచేస్తలేరు అనేది ప్రజల్లో ఉన్న మాట ఏం చెప్తారు దీనిపైన ఒకటి ఎవరి స్టైల్ ఆఫ్ వర్కింగ్ వాళ్ళది అట్లా పనిచేస్తే డెఫినెట్గా రిజల్ట్స్ వేరే ఉంటుండే కానీ విష్ణు అదే వాళ్ళే విష్ణుని ఇంకో విషయం కూడా అంటారు పీజర్ లేక నాన్ కరప్టెడ్ అని మంది ఎమ్మెల్యేలు ఉన్నవాళ్ళు అప్పట్లోనే చాలా కరప్షన్ చేసి అది చేసి ఇది చేసి ఇదైనా కానీ ఎప్పటికీ ఎప్పుడు కూడా కరప్షన్కి దూరం ఉన్న వ్యక్తి సరే తోట ఆయన కాడికి ఆయన చేసిన సర్వీస్ కాదని అనలేము కానీ కరప్షన్కి పీజార్ గారు ఎలాగైతే దూరం ఉండేనో విష్ణువర్ధన్ కూడా అట్లా మచ్చ ఎప్పుడు పాలిటిక్స్లో తెచ్చుకోలేదండి అది ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టైల్ ఆఫ్ వర్కింగ్ ఉంటది అది ప్లస్ మైనస్ చూసుకొని మారుతుంటే మనకి ఫ్యూచర్ బాగుంటది సరే అది ఎవరి స్టైల్ ఆఫ్ వర్కింగ్ వాళ్ళకి ఎట్లా ఎప్పుడు రిజల్ట్స్ వస్తాయో మనం చెప్పాలి మొన్న ఆయన కుట్టిన విష్ణువర్ధన్ రెడ్డి గారు కుట్టిన డైలాగ్ జూబిల్స్ ఎలక్షన్స్ లో నేను రోజుల్లో కాంగ్రెస్ జెండా ఎగరనీ అన్నాడు అంటే ఎగిరిందా ఎగిర పక్కకు పెట్టేస్తే అంటే పీజేఆర్ గారు అంటేనే కాంగ్రెస్ ఆయన వారసురై ఉండి ఏ పార్టీలో ఉన్నా జెండా ఎగరనీయా అనేది చాలా నెగిటివిటీ తెచ్చిపెట్టింది పర్సనల్ గా ఆయనకి ఏం చెప్తారు పర్సనల్ గా ఆయనకు నెగిటివ్ తెచ్చిందేమో కానీ జూబ్లీల్స్ కి మాత్రం ప్లస్ అయిందని ఇంకా కసిగా పని చేసి జెండా ఎగ్ర వేస్తామని కార్యకర్తల నాయకులు కూడా పని చేసిన వాళ్ళు ఉన్నారు సో అట్ ద ఎండ్ ఆఫ్ ద డే ఎవరెవరి పర్సనల్ వ్యూస్ వాళ్ళకు ఉన్నా కానీ పీజీఆర్ గారిని మాత్రం నేను కూడా బీఆర్ఎస్ లో ఉండే బీఆర్ఎస్ ఫ్లెక్స్ లో నాన్న ఫోటో వేసుకుంటుండే నేను చాలా మంది అన్నారు అరే అదే వైఎస్ఆర్ సిపిలో ఉన్నప్పుడు కూడా రాజశేఖర్ రెడ్డిది పీజీఆర్ గారిది పక్క పక్కన వేసేదాన్ని అందరనే వారు వాళ్ళు బతుకున్న రోజు బద్ద శత్రువులు ఎట్లా ఒక ఫ్లెక్స్ వేస్తా వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళ స్వార్థం కోసం పనిచేయలేదు ప్రజల కోసం పనిచేసిన నాయకులు ఒక్కొక్క లీడర్ ఒక్కొక్క ఇన్స్పిరేషన్ ఉంటది సో మనం ఎక్కడ పీజీఆర్ గారిని అనుకున్నా గానీ పీజీఆర్ గారు అందరు మనుషులు అయినా కానీ అట్ ద ఎండ్ ఆఫ్ ద పీజీఆర్ వాస్ కాంగ్రెస్ లీడర్ అది బతుకున్న రోజు ఆయన మెడల్ ఒకటే కండ అని ఆయన చనిపోయేటప్పుడు కూడా ఈ ఇందిరా జై ఇందిరాగాంధీ అని ఇందిరా జిందాబాద్ అని చనిపోయాను సో అలాంటి నాయకుడిని మేము ఎవరం ఎంత క్లెయిమ్ చేసుకున్నా గానీ అట్ ద ఎండ్ ఆఫ్ ద డే పీజీఆర్ గారి చరిత్రలో లైఫ్ లైఫ్ టైంలో కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకుడే అది యాక్సెప్టెన్స్ ప్రజలకు తెలుసు సరే వేరే పార్టీలో ఉన్న వాళ్ళు కూడా పీజీఆర్ గారు వర్ధంతులు జయంతులు చేస్తూ ఆయన ఆశయాలను ముందుకు తీసుకొని వెళ్తున్నారు సో దానికి దీనికి సంబంధం లేదండి పార్టీలు ఏమైనా కానీ మనం ఏ పార్టీలో ఉన్నా కానీ పీజీఆర్ ఆశయాలు ముందు తీసుకొని వెళ్ళాలనుకోవచ్చు కానీ పీజీఆర్ గారు మాత్రం కాంగ్రెస్ అని ప్రజల్లో అది ఒకటి బాగా స్ట్రాంగ్ అవుతుంది మీరు పోయినారు కదా నేను కిఎస్ఆర్సిపి జాయిన్ అయ్యింది అక్కడ ఇక్కడ పార్టీ లేదు అన్నాక నేను బిఆర్ఎస్ లో జాయిన్ అయ్యాను బిఆర్ఎస్ లోకి వెళ్ళిపోయినారు సో బిఆర్ఎస్ లోకి వెళ్ళిపోయిన తర్వాత విష్ణువర్ధన్ రెడ్డి గారు వంశీచందర్ రెడ్డితో గొడవ తర్వాత పీజీఆర్ గారి జయంతికో వరదంతికో మీరు కేసీఆర్ గారిని పిలవడము లేదండి అప్పుడు వంశీ కాంగ్రెస్ లో ఉండు విష్ణు కాంగ్రెస్ లో నేను బీఆర్ఎస్ లో ఉన్నా కానీ కొట్లాడుకున్న వాళ్ళు ఇద్దరు కాంగ్రెస్ లో ఉంటే మేము ఎట్లా కాంప్రమైజ్ చేస్తాం అండ్ మోర్ ఓవర్ అదంతా పర్సనల్ ఇష్యూస్ పార్టీలకు ఏం లేదు వాళ్ళు వాళ్ళు గారు వంశీ ఇంకా విష్ణుకి ఇప్పటి నుంచి కాదు వాళ్ళు కాలేజ్ టైమ్స్ నుంచి కొట్లాడుకుంటూనే ఉన్నారు సో దానికి మేమేం పెద్దగా మాట్లాడే అవసరం లేదు వాళ్ళు స్కూ నేను చెప్పాను కదా ఎన్ఎస్ఈ లీడర్ గా విష్ణు ఉండే వంశీ కూడా ఉండే వాళ్ళిద్దరు కూడా ఎప్పుడు పోటా పోటీ వాళ్ళ ఇద్దరు మధ్య నడుస్తూనే ఉండే అది చిన్నప్పటి నుంచి కొట్లాడుకుంటా ఉన్నారు పెద్దగా అయినాక కూడా అది పెద్ద రూపం ఫైట్ ఇది ఇదైంది సో దాన్ని మేము పెద్దగా దాన్ని పొలిటికల్ రంగులు ఏం పుయ్యదలుచుకోలేదండి దానికి సో అప్పుడు కేసీఆర్ గారు రావడం జరిగింది ఆ ప్రోగ్రామ్ కి కేసీఆర్ గారు ఒక్కటే ఒకసారి వచ్చారండి ఆ ప్రోగ్రామ్ ఫస్ట్ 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 టైం లో ఒకసారి తెలంగాణ ఫార్మేషన్ అయినాక కేసీఆర్ గారు వర్ధంతికి స్టాచ్యూ దగ్గరకు వచ్చి పూలేసి వెళ్లారంతే ఓకే మీరు ఉన్నప్పుడు గవర్నమెంట్ అందరికి గారి ఇచ్చామండి ఎందుకంటే మాకు బాగుండే మెట్రో నాన్న బాగా ప్రయత్నం చేశారు సో మెట్రో కి పీజీఆర్ గారు పేరు పెట్టాలని మా మాకు చాలా ఉండే అదే కాకుండా అప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు కూడా ఒక స్మృతి వనం పీజీఆర్ గారికి నెక్లెస్ రోడ్ మీద చేయించాలని ఆయన ప్రపోజల్ కుద్దుండే అది కూడా ఎక్కడో మరుగున పడిపోయింది అదే కాకుండా ఇక్కడ మన ఇప్పుడు లేక్ వ్యూ పార్క్ ఏదైతుందో దానికి కూడా పీజీఆర్ గారు పేరు పెట్టాలని అప్పట్లో కొన్ని ప్రపోజల్స్ ఉన్నాయి సో అదే కాకుండా లోకల్ గా కుక్కపల్లిలో కూడా బాల్ నగర్ ఫ్లైఓవర్ కి పీజార్ గారు పేరు పెట్టాలని చాలా మంది రిప్రజెంటేషన్స్ ఇస్తే తర్వాత సరే బీజిఆర్ గారు పేరు పెట్టారు ఎవరు నాయకులన్నీ మేము గౌరవించుకుంటాం లేదు అదే కాకుండా ఇప్పటికీ కూడా చాలా డిమాండ్స్ ఉన్నాయి ఎన్నో చోరస్తాల మీద పీజీఆర్ గారు పేరు పెట్టాలని లేకపోతే కొన్ని ఉన్నాయి ఉన్నాయి ఈవెన్ కిలీం నగర్ లో కూడా అది గా కాకపోయినా కానీ ఫిలిం కానీ పీజీఆర్ చోరస్తా అని వాళ్ళ రాజ్ అక్కడ అనుకుంటుంటారు సో మన పబ్లిక్ దీంతో ప్రేమతో పెట్టుకునే ఎన్నోన్ని ఎన్నో అనుకున్నా కానీ గా మాత్రం మెట్రోకి పెట్టాలని మేము ఈవెన్ విష్ణు కూడా చాలా సార్ రిప్రజెంట్ చేశారు నేను రిప్రజెంట్ చేశాను పెట్టు ఉండాలని ఉంటది ఉంటే బాగుంటుండే అని మేము అనుకున్నామని రాలే బిఆర్ఎస్ లోకి విష్ణువర్ధన్ రెడ్డి పాలిటిక్స్ అన్నది ఎవరు ప్రొఫెషనల్ వాళ్ళదండి తీసుకుని రాలే నేను కాంగ్రెస్ లో ఆయన మళ్ళీ బిఆర్ఎస్ లో జాయిన్ అవ్వడం జరిగింది అప్పుడు సిచువేషన్స్ డిఫరెంట్ గా ఉంటాయి కారణమైంది మన టూ ట్వంటీ లో ఎవరికండి విష్ణువర్ధన్ రెడ్డికి అది వాళ్ళని అడగాల నేనట్లే చెప్తాను మీరు కూడా కాంగ్రెస్ ఎందుకంటే ప్రతి దగ్గర కూడా నాకు తెలిసినంత వరకు సర్వేస్ చేశారు సరే అవకాశాలు ఎవరెవరికి ఎవరెవరికి ఎట్లెట్లా ఉండేనో ఏ ఏ సీట్ది ఆ సీటుకే అండి విష్ణు కూడా ప్రయత్నం చేసి ఉండాల్సింది హై లెవెల్ వరకు వెళ్ళాల్సింది ఎక్కడ లోపాలు జరిగినాయి ఎందుకంటే ఆయన ఆయన ఎన్ఎస్యుఐ లీడర్ ఉన్నప్పుడే ఢిల్లీలో రాహుల్ గాంధీ గారితోనల్ ఆ సేమ్ ప్యానెల్ లో ఉన్న మనిషి సీట్ రాకపోకడం కాంగ్రెస్ లో అంటే మా అందరికి కూడా షాక్ గురైంది మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు అంటే అది ఆయన పర్సనల్ గా కూడా గ్రూమ్ అవ్వాల్సింది ఎక్కడో ప్రాబ్లం అయింది తప్ప నేను అనుకోవడం ఎక్కడో ప్రాబ్లం అయింది అంటారా బిఆర్ఎస్ లో పోవడం డిఫరెంట్ ఎమోషన్స్ ఉంటాయండి ఒక్కొక్క మనిషి ఒక్కొక్క లెక్క రియాక్ట్ అవుతారు అందరం ఒక లెక్క రియాక్ట్ కావాలని లేదు సరే విష్ణు అట్లా రియాక్ట్ అయ్యిండు దానికి మనం ఎవరం కూడా ఏం అనలేము ఎన్ని ఎన్ని ఆయన పైలప్ అయిపోయినాయో ఒకసారి పక్క అంటే వాళ్ళ ఆయన ఒక డిసిషన్ కాదు అది కలెక్టివ్గా వాళ్ళ మనుషులతో మాట్లాడి వాళ్ళకి ఆయన ఆ కి ఓకే అయిన వాళ్ళు ఆయనతో ఈ బీఆర్ఎస్ లోకి వెళ్ళిపోయినారు ఆ కి ఓకే కాదను కా కాదనుకున్న వాళ్ళు దాని అపోజిషన్లు అందరూ కూడా కాంగ్రెస్లో ఉన్నారు దట్ డజన్ బిన్ విష్ణు ఒక్కడ వెళ్ళిండి అని అందరు వెళ్ళినట్టుగా వాళ్ళతో డిసైడ్ చేసుకుని ఆయన తీసుకున్న స్టెప్ ఆయన తీసుకున్న అప్పుడు అప్పట్లో ఆయనకి ఏది మంచి అనిపించిందో అది తీసుకుని నేను అనుకుంటున్నాను సో మీకు గ్యాప్ ఉంది అనేది చాలా మంది మాట్లాడుకున్నాం గ్యాప్ అంటూ ఏముండదండి ఒక తల్లి కడుపులో పుట్టిన వాళ్ళం ఈ రోజు కొట్టుకుంటాం రేపు కలిసిపోతాం ప్రతి ఫ్యామిలీలో కూడా ఉంటాయి అట్లాంటి అట్లాంటివి ఏం లేదు సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు మాట్లాడుకుంటాం మంచిగా ఉంటాము కలిసిమెలిసి ఉంటాము ప్రొఫెషన్ వేలు పర్సనల్ లైఫ్ వేరండి ఓకే ఇప్పుడు గ్యాప్ ఉంది మాట్లాడుతున్నారా గ్యాప్ ఉందంట గ్యాప్ అని చెప్పలేము ప్రొఫెషనల్ దాంట్లో అయితే ఆయన బీఆర్ఎస్ లో ఉన్నాడు నేను కాంగ్రెస్ లో ఉన్నా సో ఈ రెండు పార్టీలకు పడవు కాబట్టి మేము గ్యాప్ పెడుతున్నాం అనిపిస్తుంది ఎప్పుడైనా ఇప్పుడు హైదరాబాద్ నుంచి మీకు టికెట్ వచ్చింది మొన్న విష్ణువర్ధన్ రెడ్డి కూడా కాంగ్రెస్ నుంచి టికెట్ వచ్చి ఇద్దరు ఎమ్మెల్యేలు అయింటే ఎప్పుడు కూడా మేము అంటే మేము ఒకటి అనుకున్నామండి అంటే టూ లో కూడా ఇద్దరం కలిసే పని చేసినాం విష్ణు తోటే నేను ఫస్ట్ అంటే పాలిటిక్స్ పొలిటికల్ గా ఇండివిజువల్ గా నా కరియర్ స్టార్ట్ అంటే విష్ణు తోటే టూ థౌసండ్ నైన్ లో ఇద్దరం కలిసి తిరిగే వాళ్ళం అది పెద్ద నియోజకవర్గం ఉండేది కాబట్టి విష్ణు ఎక్కడ వెళ్తుండేనో విష్ణుతో పాటు నేను కూడా వెళ్ళేదాన్ని సో అట్లా ఎప్పుడు కన్నా కలిసి ఉంటే డెఫినెట్ గా ఇంకా చాలా మందికి కూడా మేము సపోర్టివ్ గా ఉండొచ్చు ఎందుకంటే మా ఇద్దరి మధ్యలో గట్టిగా ఉంటే ఇంకా మిగిలిన చాలా మంది మా పీజీఆర్ సపోర్టర్స్ కే గానీ వాళ్ళకు గానీ ఇంకా కూడా మేము చేసి ఉండొచ్చు అని ఒక దగ్గర అనిపిస్తుంది కానీ ఎనివే ఎవరి ఇండివిజువల్ డిసిజన్స్ వాళ్ళే ఇప్పటికీ కూడా మా చేతనైన కాడికి మేము విష్ణు ఒక్కడే కాదు పీజీఆర్ గారితో ఉన్న వాళ్ళందరినీ కూడా మా హైదరాబాద్ కుటుంబంలో ఎవరికి ఎక్కడ అవకాశం వచ్చినా కానీ ఒకరికొకరం సపోర్ట్ చేసుకుంటూ ముందుకెళ్తాం అండి హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి